మొబైల్ ఎక్స్రే మిషన్తో క్షయ నిర్ధారణ మరింత సులభతరం అవుతుందని జగిత్యాల జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. జగిత్యాల పట్టణంలోని మోతేవాడలో క్షయ నిర్ధారణకు మొబైల్ ఎక్స్రే ద్వారా పరీక్షలు నిర్వహించి స్థానికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ ఎక్స్రే పరీక్షలు నిర్వహిస్తున్నామని అన్నారు. గతంలో ఎక్స్రే చేయించుకోవాలంటే కష్టంగా ఉండేదని, ఇప్పుడు ఎక్స్రే మిషన్ ద్వారా 2 నిమిషాల్లో పరీక్షలు చేసి ఫలితాలను వెల్లడించడం జరుగుతుందన్నారు. క్షయ నిర్ధారణకు ఉచిత పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు ఇస్తున్నామన్నారు.
అందరికీ తెలుసు మనకు ఈ టీబీ వ్యాధి అనేది ఎంత ర్యాంపెంట్ ఉందో మనకు భారతదేశంలో. ఎందుకంటే ప్రపంచంలో ఒక 40% కేసెస్ అనేటివి మనకు ఏషియాలోనే ఉన్నాయి. ఎవరైతే సిమ్టమ్స్ ఉంటాయో like fever, cough, weight loss, తెమడ రావడం, వీళ్ళకి ఏంటంటే మెయిన్గా మనం ఒక రెండు పద్ధతుల ద్వారా ఈ టీబీని అనేది నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఒకటి NAT examination, second x-ray. NAT టెస్టింగ్లో ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు. అట్లాంటప్పుడు ఏంటంటే ఎక్స్రే కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఎక్స్రే అనేది మనకి ఇప్పుడు ఈ మధ్యలో మనకు సెంట్రల్ టీబీ డివిజన్ నుంచి మనకు రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు సుమారుగా మనకు 20 lakhs కంటే ఎక్కువ వాల్యూ ఎక్స్రే మిషన్ ద్వారా ఎక్స్రే చేస్తూ ఉన్నాము. వల్నరబుల్ పాపులేషన్ మీద ఫోకస్ పెట్టి చేస్తూ ఉన్నాము. దీంట్లో మనము అన్ని అర్బన్ ఏరియాస్, తర్వాత అన్ని రూరల్ ఏరియాస్ అన్నిటి కవర్ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగానే మనం మోతవాడలో పెట్టడం జరిగింది. ఇందులో మనం డైలీ సుమారుగా 80 ఎక్స్రేస్ మనం చేయొచ్చు. ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది ఆటోమేటిక్గా ఎక్స్రేస్ రీడ్ చేసే కెపాసిటీ కూడా మనకి ఇప్పుడు వచ్చిన ఈ మెషిన్కి ఉంది.